Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా, ఈరోజు ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ప పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ ఐదు వందల అరవై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Video చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Thank you for watching.